Water supply, GVMC water supply చేసేటువంటి కార్మికులందరూ ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తున్నారండి. అంటే ఈ ధర్నా డిసెంబర్ 26 నుంచి కూడా చేస్తున్నారు. దీని ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, ఏదైతే గత ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ హయాంలో ఫిబ్రవరి 8వ తారీఖుని 2019లో ఇచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో, జీవో నంబర్ 96, దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి వాళ్ళు గొడవ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంకు రాక మునుపు మేము సమాన పనికి సమాన వేతనం ఇస్తాము అని చెప్పేసి ఆయన అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, లేకపోతే కార్మికులకి మేము మంచిగా వాళ్ళకి బాగా మేము అన్నీ చేస్తామని చెప్పినటువంటి మాటలు కావచ్చు. ఇలా చెప్పి ఆయన అధికారంకి వచ్చిన తర్వాత ఆ మాటలన్నీ కూడా కొంగలోకి తొక్కారు. ఈరోజు కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో మేము కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కార్మికులందరికీ మద్దతు పలుకుతూ ఏదైతే జీవో నంబర్ 96 ఉందో, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోని ఇంప్లిమెంట్ చేయాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ వారికి కార్మిక సోదరులందరికీ కూడా మద్దతు ఇస్తూ మా తెలుగుదేశం పార్టీ తరఫున సంఘీభావం తెలియజేస్తున్నాం.
వెంకటరెడ్డి గారు రండి, ముందు రండి.
అది కూడా సోదరులారా, ఇంకొక విషయం ఏంటంటే, అంటే ఇది ఇప్పుడు నేను ఇక్కడ ఈ ధర్నాలో వాటర్ సప్లై కార్మికులు ఉన్నారు కనుక వాళ్ళని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. కానీ దీంట్లో పారిశుద్ధ కార్మికులు ఉన్నారు. అంటే జీవీఎంసీకి సంబంధించినటువంటి జీవో అది. జీవీఎంసీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఆ జీవో నంబర్ 96 ఉందో దాన్ని తక్షణమే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి తీరంతా మీకు తెలిసిందే, ఆయన పచ్చి అబద్ధాలు కోరి ఎందుకన్నానంటే ఆయన సంపూర్ణ మద్య నిషేధం అన్నారు, సంవత్సరానికి 2,30,000 మందికి ఉద్యోగాలు తీస్తా అన్నారు, జాబ్ క్యాలెండర్ అన్నారు. ఎక్కడికి అలాగే మున్సిపల్ కార్మికులకి సమాన వేతనానికి సమాన పనికి ఇస్తామని చెప్పారు, సమాన పనికి సమాన వేతనం అని చెప్పి జీవో నంబర్ 96 ఇంప్లిమెంట్ చేస్తా అన్నారు. కానీ ఈరోజు చూస్తే ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయకుండా అన్ని వర్గాల వరకు కూడా అన్యాయం చేస్తున్నటువంటి వ్యక్తి. ఇప్పటికైనా మీరు గమనించాలి, వాళ్ళకి ఏదైతే మనం మాట ఇచ్చామో ఆ మాట ప్రకారంగా అలాగే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలు కూడా వాళ్ళు మరింత అవసరం ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నారు. సో మేము వీళ్ళందరికీ కూడా జీవీఎంసీ పారిశుద్ధ కార్మికులు కావచ్చు, వాటర్ సప్లై కావచ్చు, మీ అంగన్వాడీ కావచ్చు, వాళ్ళందరికీ కూడా మేము సంపూర్ణ మద్దతు ఇస్తున్నామండి. నమస్కారం
సార్. అలాగే ప్రతి ఎలక్షన్ ముందు హామీ ఇస్తూ ఉంటుంది ఏంటంటే అవుట్సోర్సింగ్నే పర్మనెంట్ చేస్తామని. ఇప్పుడు వచ్చి ఇన్ని గవర్నమెంట్లు మారినా ఒక్కొక్కరు 25, 20 సంవత్సరాల నుంచి అవుట్సోర్సింగ్ పోస్టులు తప్ప పర్మనెంట్ ఎవరికి కాలేదు. నెక్స్ట్ ప్రభుత్వం మీది వచ్చినట్టు అయితే దాని మీద ఏమైనా చర్యలు?
కాదండి, ఇప్పుడు ఎలాగంటే లేబర్ పాలసీని బట్టి ఉంటుంది అది అంటున్నాను. మనం అన్నామంటే అందుకే జీవో నంబరు సమాన వేతనం, సమానం పని, సమాన వేతనం ఇవ్వాలని ఒక నినాదంతో వచ్చాం. మీకు ఒకటి ఉదాహరణ చెప్పాలి. జీవీఎంసీ స్కూల్స్ ఉన్నాయి కదా, అలాగే జిల్లా పరిషత్ స్కూల్స్ ఉన్నాయి. స్కూల్స్కి వాచ్మెన్లు కావాలని చెప్పేసి, ఎందుకంటే ఆ దొంగతనం జరిగిపోతుంది, వాచ్మెన్లు పెట్టండి అని చెప్పి. వాచ్మెన్లు పెట్టంటే గవర్నమెంట్ పాలసీల ప్రకారంగా వాచ్మెన్ తీసుకొచ్చారు. వాచ్మెన్ ఏం చేస్తున్నాడు? టీచర్స్ వచ్చే 9 గంటలకు వచ్చి 5 గంటలకు వెళ్ళిపోతున్నాడు. వాచ్మెన్ ఎప్పుడు ఉండాలి? టీచర్లు ఉన్నప్పుడు కాదు, టీచర్లు లేనప్పుడు ఉండాలి. కానీ పాలసీ ప్రకారం ఏముందంటే ముగ్గురిని వేయాలి. 8 గంటలకు చేరుకున్నారు పని వేతనాలు చెప్పిన 8 గంటలకి 24 గంటలు ముగ్గురిని వేయాలి. అంటే ఎన్ని స్కూల్కి వేస్తారు? సో అందుకనే గవర్నమెంట్ ఒక ఆర్థిక పరిస్థితిని బట్టి ఉంటుంది. కాకపోతే అందుకనే అలాంటి అన్ని ఇబ్బందులు రాకుండా ఉండడం కోసమే ఈరోజు ఏదైతే ఆ జీవో నంబర్ 96 ఇచ్చామో, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేది ఉందో దాన్ని ఆ నినాదంతో వెళ్దాం. కనుక సాధ్యమైనంత వరకు కూడా ఈరోజు ఏం చేస్తున్నారంటే వాళ్ళు అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి వారిని కూడా కొన్ని సెక్షన్లో పర్మనెంట్ చేసుకుంటున్నారు. సో ఆ కార్మికుల చేత యూనియన్ వాళ్ళతో మాట్లాడి గవర్నమెంట్ ఆర్థిక పరిస్థితులు చూసుకొని ఖచ్చితంగా ఒక ఎమికబుల్ సొల్యూషన్ రావచ్చు. ఇలాగ వీధిలో బట్టి వదిలేయకూడదు. అధికారులు అన్నవారు కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళు అనుక్షణం వచ్చి కార్మిక నాయకులతో మాట్లాడి ఇబ్బందులు ఏంటున్నాయి, ఇలా ఉంది పరిస్థితిని, ఆర్థిక పరిస్థితి చెప్పి వాళ్ళతో మాట్లాడి మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఏంటి ఎవరు మాట్లాడలేదు, 26 నుంచి చేస్తున్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు మాట్లాడట్లేదు. అది ఉండకూడదు అంటున్నాం. ఎప్పుడు కూడా కార్మిక వర్గాలతో ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నటువంటి వారు వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉంది. దాంతో ఎముకగా ఒక సొల్యూషన్ రావడానికి ఉంటుంది. అది గత ప్రభుత్వం చేసిందని చెప్పి తెలియజేస్తాను.
వెంకటరెడ్డి గారు ఒకసారి ముందుకు రండి, ముందుకు రండి.
భయపిస్తున్నారు, అది అవుతుంది కాదు, అదే అందరినీ భయపెడుతున్నారు. భయపడడం ఏంటుంది? ప్రతిపక్ష నేతలను అణగదొక్కుతున్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, అక్రమ అరెస్ట్ చేస్తున్నారు, మనోవేదనకు గురి చేస్తున్నారు.
ఒక రోజు డ్యూటీ చేయకపోతే 2 నెలల జీతం కట్ చేస్తాను అంటున్నారండి.
ఎక్కడ నియంత్రణ పాలన సాగుతుంది, ఎక్కడ కూడా ప్రజాస్వామ్యం సాగట్లేదు.
ఒక రోజు డ్యూటీ చేయకపోతే 2 నెలల జీతం కట్ చేస్తాను అంటున్నారు.
ముందుకు రండి వెంకటరెడ్డి గారు, ముందుకు రండి,
భయపిస్తారు. రండి.
ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి.
Okay sir.
Okay అండి.
మున్సిపల్ కార్మికులు అంటే బర్త్ సర్టిఫికేట్ దగ్గర నుంచి డెత్ సర్టిఫికేట్ వరకు మొత్తం అన్ని సేవలు కూడా ఈ మున్సిపల్ కార్మికులే అందిస్తుంటారు ప్రజలకి.